శ్రీ మహాగణాధిపతయ నమః. ఈరోజు మనం అశ్విని నుంచి రేవతి వరకు ఉన్నటువంటి నక్షత్రాల్లో జన్మించిన జాతకుల జన్మకాల విశేషాల గురించి తెలుసుకోవడంలో భాగంగా హస్తా నక్షత్రంలో జన్మించిన వాళ్ళ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళు ఏ రకమైనటువంటి జాగ్రత్తలు పాటించాలి, ఎవరిని వివాహం చేసుకోవాలి, ఎవరిని వివాహం చేసుకోకూడదు, అలాగే వాళ్ళు ఏం చేస్తే మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి తెలుసుకోవటానికి ఇప్పుడు మనం ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట అసలు హస్తా నక్షత్ర జాతకులు అని ఎవరిని అంటారనేది మనం కాస్త గమనిస్తే, పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, జననకాల సమయాన్ని బట్టి పంచాంగరీత్యా గణన చేసినప్పుడు ఆ రోజున హస్తా నక్షత్రం కనుక జరుగుతూ ఉంటే వాళ్ళందరూ కూడా హస్తా నక్షత్ర జాతకులుగా చెప్పబడతారు. ఒకవేళ పుట్టిన తేదీ, నెల ఇటువంటివి లేవనుకోండి, వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళ పేర్లను ప్రథమాక్షరాన్ని కాస్త గమనిస్తే పు, షం, నా, ఢ అనేటువంటి అక్షరాలతో మొదలయ్యేటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా హస్తా నక్షత్ర జాతకులుగా పరిగణించబడతారు. ఉదాహరణ చెప్పాలంటే పూర్ణ, షం అంటే షణ్ముఖ్, ఇట్లా ఈ పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా హస్తా నక్షత్ర జాతకులుగా పరిగణించబడతారు. ఈ హస్తా నక్షత్రం అనేటువంటిది ఈ రాశి చక్రంలో కన్యా రాశిలో ఉంటుంది. ఈ నక్షత్రాధిపతి చంద్రుడు, రాశి అధిపతి బుధుడు అవుతాడు. ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనిస్తే హస్తా నక్షత్ర జాతకుల జాతకాన్ని పరిశీలిస్తే వాళ్ళ మీద ఈ చంద్రబుధుల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. కన్యారాశి బుధుడికి ఉచ్చక్షేత్రం, అంటే బుధుడు అంటే బుద్ధికారకుడు. అటువంటి ఉచ్చక్షేత్రంలో ఈ చంద్ర నక్షత్రమైనటువంటి హస్తా నక్షత్రం ఉంటుంది. ఈ కాంబినేషన్లో వీళ్ళకి సర్వసాధారణంగా అనేక అనేక ప్రత్యేకమైన పర్టిక్యులర్ క్వాలిటీస్ ఉంటాయి. వాటిని తెలుసుకోబోయే ముందు మొట్టమొదట ఈ హస్తా నక్షత్రంలో శిశువు గనక జన్మించేటట్టయితే తల్లికి తండ్రికి కొంత దోషమని చెప్పచ్చు. ఇక్కడ ఈ నాలుగు పాదాలు కూడా కన్యారాశిలోనే ఉంటాయి. అంటే హస్తా నక్షత్రానికి 1, 2, 3, 4 పాదాలు ఉంటాయి. ఈ 4 పాదాలు కూడా కన్యారాశిలోనే ఉండటం జరుగుతుంది. ఏ పాదంలో జననం జరిగినా కూడా దోషంగానే పరిగణించాలి. దానికి సంబంధించిన నవవిధ శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవాలి. ఒకవేళ జరిపించుకోకపోతే ఏం జరుగుతుందంటే శిశు జననం తర్వాత 12 నుంచి 14 ఏళ్ళు వచ్చేంత వరకు శిశువుకు కానీ తల్లిదండ్రులకు కానీ కొంత అనారోగ్య సూచనలు, కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కనుక శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. కొంతమంది ఏం చెప్తారంటే మూడో పాదం దోషం, రెండో పాదం దోషం, మిగతా పాదాల దోషాలు లేవు కదా, ఇట్లా చెప్పుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఏ పాదంలో దోషం ఉన్నా సరే నక్షత్రం మొత్తం శాంతి నక్షత్రంగానే పరిగణించబడుతుంది. కనుక శాంతి జరిపించుకోవాల్సిందే. వీటన్నిటితో పాటుగా ఈ హస్త నక్షత్ర జాతకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు జన్మించిన తర్వాత అన్నదానం చేయటం అనేటువంటిది శ్రేష్టం. అంటే ఇన్ని రకాల దానాలు చెప్తున్నామంటే ఈ నక్షత్రం ఎంతో ఇబ్బంది పెడుతుందా, ఆ నక్షత్రంలో శిశువు జన్మిస్తే మరి ప్రాబ్లమా అనే ఆలోచన వస్తుంది. అది ఏమీ కాదు. నేను గతంలో చెప్పినట్లుగా జననకాల శాంతి మాత్రమే, అంటే దాని ప్రభావం 12 నుంచి 14 సంవత్సరాల వరకు మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళ యొక్క వ్యక్తిగత జాతకరీత్యా అన్నీ మారిపోతూ ఉంటాయి. మరి ముఖ్యంగా ఈ హస్త నక్షత్ర జాతకులకి ఏంటంటే చాలా అదృష్టవంతులు. మనం ఇందాక అనుకున్నట్టు కాదు, చెడ్డ నక్షత్రం కాబట్టి ఇబ్బందులు అట్లా అనుకోవద్దు. హస్త నక్షత్ర జాతకులు చాలా అదృష్టవంతులు. వీళ్ళలో ఎక్కువగా సంగీతకారులు అంటే సింగర్స్ కానీ, కవులు కానీ, రచయితలు కానీ, అంటే సంగీత సాహిత్యాల్లో మంచి అభిరుచి ఉన్నవాళ్ళు కానీ అయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే వీళ్ళు విద్యాబుద్ధుల్లో మంచి స్థితిలో ఉంటారు. అంటే చక్కగా చదువుకుంటారు, బుద్ధి కలిగి ఉంటారు, జ్ఞానం కలిగి ఉంటారు. ఇటువంటి మంచి లక్షణాలన్నీ వీళ్ళకుంటాయి. అంతేకాకుండా వీళ్ళలో చాలామంది మంచి వ్యాపారవేత్తలు అయి ఉంటారు, చక్కటి బిజినెస్ మ్యాగ్నెట్స్ అయి ఉంటారు. అటువంటి లక్షణాలు ఉంటాయి. కొంతమంది కళాకారులు కూడా ఉంటారు, అంటే ఆర్టిస్టులు కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఇక వీళ్ళలో ఏంటంటే మంచి మాటకారితనం ఉంటుంది. అంటే చక్కగా ఏ విషయాన్నైనా సరే సర్ది చెప్పగలగటం, వాళ్ళని వీళ్ళని కన్విన్స్ చేయగలగటం, ఇటువంటి లక్షణాలు వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటాయి. దైవభక్తి ఉంటుంది. అట్లాగే పూర్వార్జితం కూడా కలిసి వస్తుంది. అంటే పెద్దవాళ్ళ నుంచి ఎంతో కొంత ఆస్తి కానీ డబ్బు కానీ కలిసి వచ్చే అవకాశాలు ఈ జాతకులకి చాలా ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు పొరపాటును కూడా చేయకూడని పనులు ఏంటంటే మామిడి చెట్టును కానీ కుంకుడు చెట్టును కానీ నరికివేయటం చేయకూడదు. చేసేటట్లయితే చాలా ఇబ్బందులు అనేటువంటి వీళ్ళ జీవితంలో వచ్చే అవకాశం ఉంటుంది. కనుక హస్త నక్షత్ర జాతకులు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక రహస్యం ఇది. పొరపాటును కూడా మామిడి చెట్టుని కుంకుడు చెట్టుని నరకకూడదు. అంటే మిగతా చెట్లను నరకమని కాదు, వీటిని అసలు పొరపాటును కూడా నరకకూడదు అని అర్థం. వీళ్ళకి జీవితంలో సోమవారం, బుధవారం, శనివారం బాగా కలిసి వస్తాయి. అలాగే వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్యలు ఏంటంటే 2, 1, 3, 5, 7. వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులు ఏంటంటే తెలుపు, ఆకుపచ్చ, పింక్ కలర్, ఇటువంటివి క్రీమ్ కలర్ మంచి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. కనుక వీళ్ళ వాహనాలకు కానీ వీళ్ళు వాడేటువంటి దుస్తుల్లో కానీ ఆ రంగులు ఉండేటట్లయితే వీళ్ళకి మంచి అదృష్టం ఉంటుంది. అలాగే వీళ్ళు జీవితంలో ఒక్కసారైనా సరే తప్పనిసరిగా కాణిపాకంలో ఉన్నటువంటి గణపతి ఆలయాన్ని దర్శించేటట్లయితే వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి దోషాలు అనేటువంటివి తొలగిపోతాయి. అంటే వీరు పూజించవలసినటువంటి దైవం గణపతిని పూజించాలి, లక్ష్మీదేవిని పూజించాలి.
వీళ్ళకి ఈ ఇద్దరు దేవతలు మంచి అదృష్టాన్ని ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. మరొక ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే వీళ్ళు తీసుకోవాల్సింది, వీళ్ళకి సహజ సిద్ధంగానే జీర్ణ సంబంధమైన సమస్యలు, పెద్ద ప్రేగుకి చిన్న ప్రేగుకి సంబంధించినటువంటి సమస్యలు, గ్యాస్ ట్రబులు, కొంతమందిలో అయితే జలుబు, శ్వాస సంబంధమైన సమస్యలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళు పొరపాటును కూడా మసాలా ద్రవ్యాలు, మద్యం, మాంసం ఇటువంటివి మాత్రం పొరపాటును కూడా తీసుకోకూడదు. హస్త నక్షత్ర జాతకులందరూ కూడా వీలైనంత వరకు ఆహార విహార నియమాలు పాటించాలి. వీళ్ళలో ఎక్కువ మందికి ఒబెసిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఒబెసిటీ అంటే స్థూలకాయం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కనుక ఆహార విహార నియమాలు పాటించాలి. నియమిత వ్యాయామం కూడా వీళ్ళు తప్పనిసరిగా రెగ్యులర్గా చేయాలి. ఇకపోతే వీళ్ళకి వచ్చేటప్పటికి మరొక ముఖ్యమైన సమస్య ఏమొస్తుందంటే మానసికంగా కొంతకాలం పాటు అశాంతి, అలజడికి గురయ్యే పరిస్థితులు ఉంటాయి. జీవితంలో ప్రథమార్థంలో 27 సంవత్సరాల వరకు, 32 సంవత్సరాల వరకు అభివృద్ధి అనేటువంటిది వీళ్ళ కళ్ళెదురుగా కనపడుతూ ఉంటుంది. కొద్ది మందిలో ఒక 10% మందిలో మాత్రం 40 సంవత్సరాలు వచ్చే వరకు ఆర్థికంగా స్థిరపడటం అనేటువంటిది జరగదు. అలా జరగలేదంటే అర్థం ఏంటంటే వాళ్ళ జన్మజాతకంలో ఇందాక నేను చెప్పినట్లుగా ఈ చంద్ర బుధులు దుస్థానగతులు అవ్వటం, అంటే చెడ్డ స్థానాల్లో ఉండేటువంటి పరిస్థితి ఉండేటట్లయితే ఇటువంటి ఇబ్బందులు అనేటువంటివి కలుగుతాయి. అంటే నీచ స్థానంలో చంద్ర దుస్థానంలో బుధుడు నీచలో ఉన్న ఆ దుస్థానాల్లో ఉన్న అటువంటి ఇబ్బందులు అనేటువంటివి కలిగే అవకాశాలు ఉంటాయి. ఇక వీళ్ళు జీవితంలో వివాహ విషయానికి వచ్చేటట్లయితే వీళ్ళు అదృష్టవంతులనే చెప్పాలి. అనుకూలమైనటువంటి భాగస్వామి వీళ్ళకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కొద్ది మందికి మాత్రం వివాహం అయిన తర్వాత 2-3 సంవత్సరాల పాటు మాత్రమే కొంచెం భేదాభిప్రాయాలు ఉంటాయి. ఆ తర్వాత మాత్రం జీవితకాలం మంచి వైవాహిక జీవితాన్ని గడపగలుగుతారు. వీళ్ళకి పుత్ర సంతాన ప్రాప్తి అనేటువంటిది కూడా వీళ్ళ జాతకరీత్యా దాదాపుగా ఉంటుంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళు పొరపాటున కూడా హస్త, శ్రవణం, రోహిణి నక్షత్ర జాతకుల్ని కానీ, అలాగే అశ్విని, మఖ, మూల, ఆరుద్ర, స్వాతి, శతభిషం ఈ నక్షత్రాల జాతకుల్ని వివాహం చేసుకోకూడదు. చేసుకునేటట్లయితే భేదాభిప్రాయాలు, కొంతమందిలో డైవర్స్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కనుక ఈ నక్షత్ర జాతకుల్ని చేసుకోకుండా ఉండటం అనేటువంటిది ఈ హస్త నక్షత్ర జాతకులు చెప్పేటువంటి మరొక ముఖ్యమైన సూచన. ఏది ఏమైనప్పటికీ 27 నక్షత్రాల్లో కూడా ఈ హస్త నక్షత్ర జాతకులు చాలా అదృష్టవంతులని చెప్పాలి. వాళ్ళ జాతకంలో ఇట్లాంటి దోషాలు ఉన్నప్పుడు తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోవాలి. వాటిలో గణపతి ఆరాధన, గణపతి పూజ, గణపతిని దర్శించటం, గణపతికి సంబంధించినటువంటి సేవ చేయటం, గరికతో గణపతిని అర్చించటం, బుధవారం నాడు గణపతి పూజ చేయటం, ఇటువంటివి ఏవి చేసినా కూడా వీళ్ళ జీవితంలో చాలా బాగా కలిసి వస్తుంది. ఇక చివరిగా మరొక ముఖ్యమైన మాట ఏమిటంటే వీళ్ళలో నేను ఇందాక చెప్పినట్లుగా కొద్ది మందికి అంటే 10% పీపుల్కి మాత్రం తరచుగా రుణాలు చేసే పరిస్థితి ఉంటుంది. ఆ రుణాలు కూడా కొంత ఆర్భాటాలకి పోయి కొంచెం ఆస్తి ఉన్నా కూడా ఎక్కువ ఆస్తి ఉందని చూపించుకోవటం, అలాగే 10 రూపాయల జేబులో ఉన్న 1,00,000 రూపాయలు ఉన్నట్లుగా డాంబికంగా ఉండటం, ఇటువంటి లక్షణాలు ఉంటాయి. వాళ్ళు ఆ గొప్పల కోసం అప్పులు చేయటం ఇటువంటివి చేసే అవకాశం ఉంటుంది. వాటి రీత్యా వడ్డీలు పెరిగిపోవడం, ఇటువంటి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వాళ్ళు మాత్రం తప్పనిసరిగా జన్మజాతక రీత్యా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకుని తీరాలి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని హస్త నక్షత్ర జాతకులు చక్కగా అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.